రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు, పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు. ఏరువాక ఎదల మీద పంటలు తీసి సంచార జాతికింత దానం చేసి మాత భూమాతల పూజలు చేసి హరిదాసుల కీర్తనలు గానం చేసి,
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన పతంగము.
స్వర్గానికి భూమి తెరిచిన ద్వారం, ఉత్తర దిక్కున బానుడి సంచారం, తెలంగాణ ఆంధ్రులకు చెరిపెను దూరం.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
తెల్ల తెల్లవారంగా తెల్లవారంగానే గొబ్బియల్లో అలిగి ముగ్గులు పెట్టే అందాల నా పల్లె గొబ్బియల్లో. రంగు రంగులతోని నిండిన వాకిళ్ళు గొబ్బియల్లో, గొబ్బెమ్మల రూపు దిద్దుకున్నది పల్లె గొబ్బియల్లో. లంగా ఓణి గట్టి అమ్మాయిలు, మోగే గంగిరెద్దు సన్నాయిలు, సంబరాలు వచ్చే మా పల్లెకు సంకురాత్రి పండుగొచ్చే మా గడపకు.
So, parents, are you ready? We will also dance. Parents, are you ready? All the parents, you can stand and dance. All the parents, I request you to dance. Raise your hand. All the parents. We always encourage our parents also to your dance performance.
Everybody గొబ్బియ్యలో, sing this melody గొబ్బియ్యలో, పెద్ద పండగండి గొబ్బియ్యలో, let's get trendy గొబ్బియ్యలో.
Wow! A big round of applause to all the parents.
It's a blockbuster Pongal.
Sankranti పండుగ చక్కరే ఉంది.
పండగొచ్చే గొబ్బియ్యలో, every year గొబ్బియ్యలో, అంటూ పల్లెటూరు గొబ్బియ్యలో, కలిసి మెలిసి గొబ్బియ్యలో, let's have fun గొబ్బియ్యలో.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully, and finally, it's an attitude Pongal.
కొత్త బట్టలు కట్టి రే పల్లెలా వెలిగిపోయేగా, కొత్త అల్లుళ్ళ రాక ఈ పండుగ పేగు బంధాలు అన్ని కలిపిందిగా. ఊరు ఊరంతా రంగుల జాతర, డోలు సన్నాయి డప్పుల మోతర, కోడి పందాల జోరు చూడరా, పిండి వంటల్లా నోరే ఊర.
రథం ముగ్గు వేసుకుంటా ఏటుకూరి నాగలక్ష్మి ఎంత దూరం వెళ్ళిందో ఎటు పోయిందో.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా.
తజం తజం తజ తజం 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 తాత తిత్త తడత్త జొణుత్త తదింగెణతం తదింగెణతం తదింగెణతం.
జగదేక పతిమేన చల్లిన కర్పూ.
Finally, it's an attitude Pongal.
It's a blockbuster Pongal.
Girls, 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 no dangal, celebrate the Pongal.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీ ఇయర్ గొబ్బి అల్లా, కమ్ టు పల్లెటూరు గొబ్బి అల్లా, కలిసి మెలిసి గొబ్బి అల్లా, let's have fun Gobbi Allah.
Actually.
Sankranti వచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే, కొత్త అల్లుళ్ళతో కొంటే మరదళ్ళతో పొంగే హేమంత సిరులు.
Humble namaskaram to my parents, and it is an honor and privilege on behalf of uh, Honorable P D J sir, Sri Rajgopal Garu, for giving this opportunity since sir is not available for the festive reasons and the holiday personal uh, reasons. Uh, I've been asked to come here. Thank you so much, uh, founder and uh, chairman of uh, Sarvagna School and uh, the co-chairman, Madam Garu, for inviting us. Uh, to the parents, teachers and all the students here of Sarvagna School. It is really an immense pre- uh, pleasure to me to address this gathering. Uh, అందరూ కూడా కామ్గా ఉంటున్నారా, మాట్లాడుకుంటున్నారా పిల్లలంతా? Happy Sankranti to you all. Uh,
అందరూ కూడా చాలాసేపటి నుంచి వెయిట్ చేశారు. అందరూ కూడా welcome dance by Rishitha was really wonderful. And for with for all with all the fifteen members of L K G students who have danced very well, it is really an opportunity for me to part of this celebrations. Parents అందరూ కూడా పొద్దున్నే అందరినీ రెడీ చేసి తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు ఎంత పొద్దున్నే లెగ్స్ మిమ్మల్ని అందరినీ రెడీ చేశారో మీరంతా బాగా కోఆపరేట్ చేసి బాగా ప్రిపేర్ అయ్యారు. Very well done. ఇక్కడ ఈ వాతావరణం అంతా చూస్తుంటే కూడా ఎంత మెటిక్యులస్గా టీచర్స్ అందరూ కూడా ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ చేశారు అనేది కనిపిస్తుంది. Really it is an appreciative thing to the teachers, and those two teachers were really keeping their moves on uh, to bring the performance out of the children. Very well done, all the very best again. Uh, ఇంకా due to of uh, paucity of time, I will not be available. A small uh, few words I want to put uh, forward. Sir కొంచెం సేపు మాట్లాడినా కూడా సార్ అంబిషన్ అంతా కూడా మీ ఫ్యూచర్ పైనే సార్ అంబిషన్ అంతా కూడా ఉంది. And I I know that this school has given very educated persons into the society. ఈ మనం ఎప్పుడూ వింటూనే ఉంటాము ఈ రోజున బాలలే రేపటి పౌరులు అని. So it is most immense opportunity for the teachers. Parents కన్నా కూడా టీచర్స్ పైన చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది. So primary role starts from the parents, who has to give free hand to the teachers and to the management to usher them with good knowledge and usher them, give them the principles that are needed for the child to come out into the society which is needed right now. మనమంతా కూడా ఇప్పుడు ఎంత డిజిటల్ వరల్డ్లో పరిగెత్తుతున్నామో పరుగులెత్తుతున్నామో మనందరికీ తెలిసిందే. పొద్దున్న లెగిస్తే మనం ఎవరు పొద్దున్న లెగంగానే ఫోన్ చూడకుండా ఉన్న పేరెంట్ కానీ చైల్డ్ కానీ ఉన్నారో చెప్పండి. ఫోన్ చూడకుండా లెగిసేవాళ్ళు. ఇవన్నీ నిజంగానే ఎత్తిన చేతులు అనుకుంటున్నాను నేను. పొద్దున్న లెగంగానే చాలా మంది చేసేది ఇప్పుడు ఏంటంటే అలార్మ్ అనే పేరుతోని అలార్మ్ వస్తుంది, ఆ ఫోన్లోనే అలార్మ్ ఉంటుందండి, అందుకే ఫోన్ పక్కన పెట్టుకుంటాను అంటారు. ఫోన్ అస్సలు పక్కన పెట్టుకోకూడదండి, because it is the first enemy that we are actually putting beside us. మనకి ఎవరో ఎనిమీస్ కాదు, ఫస్ట్ మన గ్యాజెటే మన enemy. Please keep your phone away. I have started that in the recent very recent time. You also please practice that. పొద్దున్న లెగంగానే ఫోన్ చూడడం అనేది చాలా అలవాటు అయిపోయింది మనకి. ఫస్ట్ ఫోన్ ఆపేయండి. ఎవరు చాట్ జీపీటీ లేకుండా హోంవర్క్ చేసే పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఇంతమంది ఫోన్ ఫోన్ చూడకుండా చేస్తున్నారంటే very well done. Parents, please don't give any kind of your opportunity to see your baby gadget while they are doing homework. అప్పుడు మన కోవిడ్ పీరియడ్లో మనం ఫోన్స్ని అప్పుడు చాలా యూజ్ అయ్యిన ఫోన్ని ఇప్పుడు ఎందుకు వద్దంటున్నామంటే ఇప్పుడు అందులో ఈజీ మెథడ్స్ వచ్చేసాయి. A I is going to replace each one of us. మనకి ఏఐ అనేది ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఎంత సంబరపడిపోతున్నామో, ఒక మనిషి లేకపోయినా నాకు ఏఐ అనేది ఉంటుంది అనేది ఆ ధీమా అనేది మన పిల్లల్లోకి తీసుకురాగా తీసుకొచ్చే అంత డిపెండెన్స్ పెరిగిపోతుంది. So please educate them what is good, what is bad in the gadgets. ఏదైతే పెద్ద పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, మరీ చిన్న పిల్లలు కూడా ఉన్నారు. మీ చెల్లెలు కానీ మీ తమ్ముడు కానీ ఎవరైనా నేర్చుకోవాలి అంటే ఫస్ట్ నువ్వు నేర్చుకోవాలి. మీ పిల్లలు నేర్చుకోవాలంటే ఫస్ట్ మనం నేర్చుకోవాలి. మనం నేర్చుకుంటేనే మన పిల్లలు నేర్చుకుంటారు. మనమే కంటిన్యూస్గా ఫోన్ పట్టుకొని కూర్చున్నాము అని అంటే వాళ్ళు ఎప్పటికైనా కూడా పుస్తకం తెరిచి చదవరు. అది అది గుర్తుపెట్టుకోండి. మనకన్నా ఎక్కువగా టెక్నాలజీ వాళ్ళకి బాగా అర్థమైపోతుంది. ఈజీగా ఫోన్లో టైప్ చేయకుండానే వాయిస్తో ఓపెన్ అయిపోతుంది. అలెక్సా ఉంటుంది, దాంట్లో ఏఐ ఉంటుంది అని చెప్పి వాయిస్లో స్మార్ట్ ఫోన్ని వాయిస్తో ఆన్ చేయొచ్చు అనేది ఎంతమందికి తెలుసు? స్మార్ట్ ఫోన్ ఆన్ చేయొచ్చు అని, రిమోట్తో నక్కకుండానే ఆన్ చేయొచ్చు అని తెలుసు కదా మీకు. చూడండి, అంత బాగా తెలిసిపోతుంది. సో ఏ బటన్ ఎక్కడ నొక్కితే అని మనం చూసుకుంటాం, ఆన్ ఏది ఆఫ్ ఏది. ఇప్పటికొచ్చి నాకు తెలిసి నా స్మార్ట్ ఫోన్ రిమోట్ నేను మొత్తం చేయలేను, కాకపోతే మా ఇంట్లో ఉన్న పిల్లలు, ఆరేళ్ల పిల్లలు చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే they are continuously watching, continuously asking the A I how to use. నాకు మొన్న చిన్న ఏదో ఆపరేటింగ్ రాకపోతే, ఒక ఛానల్ నుంచి ఇంకో ఛానల్ రాకపోతే ఆస్క్ చాట్ జీపీటీ అత్త, she she will guide you అని అంటుంది. So that is where we are actually getting trained from children. So ఈ ఇంతమంది పిల్లల్ని ఒక జనరేషన్ అంతా కూడా మనం సొసైటీలోకి పంపిస్తున్నాము. Let us not send robos into the society, let us send good qualified generation into the society, but not the robos. మన పిల్లల్ని కనుక మనం ఏఐని ఏదైతే సృష్టించుకున్న ఏ మనమే సృష్టించుకున్న ఏఐ మనకే ఎనిమి అయిపోతుంది. వాళ్ళని ఒక రోబోస్లో కాకుండా మంచి ఒక భవిష్యత్తు ఇచ్చి ఇంతమంది సొసైటీలోకి పంపిస్తే ఎంత ఎన్ని లైఫ్స్ బాగుపడతాయో మనమే ఒకసారి ఆలోచించుకొని మనం ప్రశ్నించుకోవాలి. East or west, Sarvagna is, that is what I heard and that is what I'm seeing here. And keep that best thing, always be in this Khammam. Okay, thank you very much for this opportunity, thank you very much for this time. కొంచెం పాజిటివ్ ఆఫ్ టైం వల్ల you people continue, enjoy and happy Sankranti to your family, you and your friends. Thank you so much.
So చాలా హ్యాపీగా ఉన్నారా ఈరోజు? ఎందుకు ఈరోజు స్పెషాలిటీ ఏంటి?
సంక్రాంతి పండగ చేసుకోబోతున్నాం ముందుగానే మన స్కూల్లో కదా. మనం ఎవ్రీ ఇయర్ ప్రతి ఫెస్టివల్ని ముందుగా స్కూల్లో చేసుకుంటాం, రైట్? సో దాని ముఖ్య ఉద్దేశం ఏంటి? At Sarvagna we are making the students to learn each and every corner of the society. సొసైటీలో ఉన్నటువంటి మంచి మొత్తము తెలుసుకునేలాగా పిల్లల్ని తయారు చేయడానికి సారు నేను చాలా ప్యాషనేట్గా సర్వజ్ఞ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఆ రోజు డే వన్ ఎలా ఉన్నామో టూ థౌజండ్ ఎయిటీన్లో అంతకంటే ఉత్సాహంగా ఇంకా ఇయర్ బై ఇయర్ అప్డేట్ అవుతూ ఉన్నాం. ఇప్పుడు జడ్జి మేడం మాట్లాడుతూ మనకి చాలా వాల్యుబుల్ పాయింట్ ఒకటి చెప్పారు. ఏంటి అంటే, we should not make the students as robots. మనిషికి మెషిన్కి ఖచ్చితంగా చాలా తేడా ఉండాలి, రైట్? అలాంటి మెషిన్లను తయారు చేయొద్దు. మనం ఎమోషన్స్తో ఉన్నటువంటి ఒక పిల్లల్ని మంచిగా పెద్దవాళ్ళుగా తయారు చేసి సొసైటీలోకి పంపించటం అనేది తల్లిదండ్రులుగా మీకు, మేనేజ్మెంట్గా మాకు చాలా బాధ్యతగా మేము ఫీల్ అవుతున్నాం. మనమందరం కలిసికట్టుగా కొన్ని పాయింట్స్, కొన్ని ఎజెండా చేసుకుంటే మాత్రమే అలాంటి సొసైటీని మనం తయారు చేయగలుగుతాం. మా వంతుగా మేము, మీ పేరెంట్స్ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు ఏంటంటే నాగేంద్ర కుమార్ సార్కి నాకు అసలు ఇంకొక ప్రపంచం అనేదే ఉండదు. పిల్లలు స్కూలు తప్పించి ఇంకొక విషయమే తెలియదు మాకు. మీరు ఎప్పుడు చూసినా మీ పేరెంట్స్ చాలామంది అడుగుతూ ఉంటారు ఏంటంటే, సార్ కోసం వస్తే సార్ ఏ క్యాంపస్లో ఉన్నారు అంటారు. సారు ఎక్కడ ఉన్నారు అని ఎవ్వరూ అడగరు. సారు ఏ క్యాంపస్లో ఉన్నారు. ఎందుకు అంటే మార్నింగ్ ఎయిట్ దగ్గర నుంచి నైట్ నైన్ నైన్ థర్టీ వరకు సారు ఏదో ఒక క్యాంపస్లో అవైలబిలిటీలో ఉంటారు. And madam nine nine thirty నుంచి ఈవినింగ్ సెవెన్ ఎయిట్ మీకు అవైలబిలిటీలోనే ఉంటారు. మాకు ఇంకొక ప్రపంచం లేదు. అండ్ మీకు తెలుసు, మాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా సెటిల్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంకా ఫ్రీ అయిపోయాం, ఇంకా చిన్నవా చిన్నవాళ్ళుగా అయిపోయాం మేము, ఇంకా ఇంకా ఎనర్జెటిక్గా అయిపోయాం. మా ఎనర్జీ అంతా స్టూడెంట్సేనండి. ఎప్పుడు మేము ఈ ఏజ్ పిల్లలతో ప్యాషనేట్గా చేస్తున్నాం కాబట్టి, ఇన్వాల్వ్ అయి చేస్తున్నాం కాబట్టి, స్మార్ట్ వర్క్ చేస్తున్నాం కాబట్టి we will be always young. చాలా ధైర్యంగా చెప్పగలుగుతాం. అండ్ మేడం చెప్పిన పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ జీపీటీ చేస్తున్న రోజుల్లో మన మొబైల్కి దూరంగా ఉండి పిల్లల్ని ఉంచాలి. మనం చెయ్యని పని పిల్లల్ని చెయ్యమంటే ఎట్టి పరిస్థితుల్లో చెయ్యరండి. They will observe us. వాళ్ళు ముందుగా గమనించేది ఎవరు అంటే చుట్టూతా ఉండేటువంటి అమ్మ, నాన్న, అక్క ఎవరైతే ఉంటారో మన పరిసరాల్ని గమనిస్తూ ఉంటారు. స్కూల్కి వస్తే మమ్మల్ని గమనిస్తూ ఉంటారు. That's why we are doing our level best. మీరు తెలుసో తెలియకో ఒక చిన్న పదం వాడినా వాళ్ళ మైండ్లో రిజిస్టర్ అయిపోయింది. అప్పుడే ఇన్స్టెంట్గా వాడకపోవచ్చు, కానీ ఎప్పుడో ఏదో ఒక రోజు వాడతారు. అప్పుడు వెంటనే మీరు అప్పుడు రియలైజ్ అవుతారు, ఎందుకు ఈ వర్డ్ యూజ్ చేస్తాడు, ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు. బట్ ఏ స్కూల్లో కూడా చెడ్డ పదాలు ఇంకొకటో నేర్పించరండి. సో అది పరిస్థితులు అలా వస్తున్నాయి కాబట్టి మనం we should be more and more alert.
ఓకే, సో మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ పేరు పేరున. అండ్ చూడండి, ఇలాగ సంక్రాంతి అంటే రకరకాల పిండి వంటలతో, అలాగే చెరుకు గడలతో, అరటి బోదలతో అలంకరణ చేసుకోవడం కానివ్వండి, బొమ్మల కొలువు కానివ్వండి, ఊళ్ళల్లో పల్లెటూళ్ళల్లో ఏ రకంగా మనకి గుడిసెలు ఇట్లాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఈవెన్ కౌ డంగ్ కూడా తీసుకొచ్చి అలికి మరీ రెడీ చేసి పెట్టారు. అలాగే ఇవన్నీ చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy Sankranti, Makar Sankranti శుభాకాంక్షలు.